ఈరోజు మనం తులసి మొక్క గురించి మాట్లాడుకుందాం. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించే హోమ్ మేడ్ న్యాచురల్ ఫెర్టిలైజర్ ఇచ్చారంటే ఎండిపోతున్న తులసి మొక్క చిగురించి కొత్త కొమ్మలు వచ్చి మళ్ళీ పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఒక మంచి న్యాచురల్ హోమ్ మేడ్ ఫెర్టిలైజర్ చెప్తాను. అది ఇచ్చారంటే తులసి మొక్కలో సూపర్ గ్రోత్ ఉంటుంది. తులసి మొక్కకు నైట్రోజన్ ఎక్కువ అందుతుంది. ఇవి ఆవాలు, మస్టర్డ్ సీడ్స్. మన ఇంట్లో వంటగదిలో ఖచ్చితంగా ఉంటాయి కదా. ఈ ఆవాలను మిక్సీలో వేసి పొడిగా చేసుకోవాలి. ఇలా పొడిగా చేసిన తర్వాత ఒక రోజంతా ఈ పొడిని ఎండలో ఎండబెట్టండి. ఇందులో ఉన్న మాయిశ్చర్ అంతా ఎండకి ఎండిపోతుంది. దీన్ని మీరు డబ్బాలో వేసుకుని నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఒక అర చెంచా ఈ ఆవాల పొడి తీసుకోండి. ఇంకొక అర చెంచా పసుపు, టర్మరిక్ పౌడర్ తీసుకోండి. రెండు కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదా. రెండు కలిపితే ఒక స్పూన్ ఫెర్టిలైజర్ తయారైంది. మీ తులసి మొక్క పదించుల కుండీలో ఉంటే ఇది ఒక్క చెంచా ఇస్తే చాలు. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఆవాలు ఇవ్వడం వల్ల మొక్కకు హీట్ చేస్తుందేమో అనుకుంటారు, మొక్క పాడవుతుంది అని డౌట్ ఉంటుంది కదా. మనం మొక్క సైజు, కుండీ సైజు బట్టి మొక్కకు ఎంత అవసరమో అంత ఆవపొడి ఇస్తే ఏమీ కాదండి. ఏవైనా మొక్కలకు అవసరమైన దానికన్నా మోతాదు మించి ఇస్తేనే ప్రాబ్లం అవుతుంది. మీ ప్లాంట్ ఏజ్ బాగా చిన్నదైతే నేను చూపించిన దాంట్లో అర చెంచా ఫెర్టిలైజర్ ఇవ్వండి. మీ మొక్క ఏజ్ పెద్దదైతే మీరు ఒక చెంచా ఇచ్చేయచ్చు. సాయంత్రం సమయంలో లేదా ఎర్లీ మార్నింగ్ మీరు మొక్కలకు ఫెర్టిలైజర్స్ ఇస్తే మంచిది. ఫెర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ చేయండి. నెలకొక్కసారి ఈ ఫెర్టిలైజర్ తులసి మొక్కకు ఇస్తే చాలు.